Sandhya theatre తొక్కిసలాట శ్రీతేజ్ హెల్త్ బులెటిన్ విడుదల. వైద్యులు ఏమన్నారంటే? పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడ్డాడు. ప్రస్తుతం ఈ పిల్లాడు సికింద్రాబాద్ నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. వైద్యులు నిరంతరం బాలుడిని పర్యవేక్షిస్తున్నారు. అలాగే పిల్లాడి ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు అప్డేట్స్ను విడుదల చేస్తుంది. తాజాగా శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై కిమ్స్ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. శ్రీతేజ్కు ఆక్సిజన్, మినిమల్ వెంటిలేటర్ సపోర్ట్ అవసరం. రెండు రోజులుగా ఇలాంటి పరిస్థితి ఉంది. ఎడమవైపు ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ తగ్గుతోంది. అయితే ఐనోట్రోపిక్ సపోర్ట్ అవసరం ఉంది. యాంటీ బయాటిక్స్ మారుస్తున్నాం. ప్రస్తుతానికి ఎలాంటి జ్వరం లేదు. ట్యూబ్ ద్వారానే ఫీడింగ్ అందిస్తున్నాం. నాసోగ్యాస్ట్రిక్ ట్యూబ్ వెల్ ద్వారానే ఆహారాన్ని తీసుకుంటున్నాడు. న్యూరాలజికల్ స్టేటస్ స్టేబుల్గా ఉంది అని వైద్యులు చెప్పుకొచ్చారు. కాగా రేవతి ఫ్యామిలీకి పుష్ప టూ టీమ్ మొత్తం రెండు కోట్ల ఆర్థిక సాయం అందించింది. ఇటీవలే star producer Dil Raju, Allu Aravind, Pushpa two నిర్మాతలు డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్ కలిసి ఈ ఆర్థిక సాయం ప్రకటించారు. అలాగే శ్రీతేజ్ చికిత్సకు సంబంధించి అన్ని రకాల ఖర్చులు చూసుకుంటోంది. అంతకుముందు ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామి శ్రీతేజ్ కుటుంబానికి రెండు లక్షల ఆర్థిక సాయం అందజేశారు. అలాగే తెలంగాణ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన ప్రతీక్ ఫౌండేషన్ పేరు మీదుగా రూపాయలు ఇరవై ఐదు లక్షల సాయం పిల్లాడి ఫ్యామిలీకి అందజేశారు. ఇక అల్లు అరవింద్ కూడా పలు సార్లు కిమ్స్ ఆసుపత్రికి వచ్చి శ్రీతేజ్ను పరామర్శించారు. తండ్రి భాస్కర్కు ధైర్యం చెప్పారు. ఏది ఏమైనప్పటికీ శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని మనందరం కోరుకుందాం. వీడియోకు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అలానే ఉంటా.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks madam.